బాలకృష్ణ అసెంబ్లీలో మాట్లాడిన వ్యవహార శైలి, దాంట్లో పేర్కొన్న వ్యక్తులకు సంబంధించి చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమైనవి. మొదటిది జగన్మోహన్ రెడ్డిని సైకోగాడు అన్నాడు. రెండోది చిరంజీవి అని ఎవడు వాడు అంటూ సంబోధించాడు. అసలు ఎక్కడ మొదలైందంటే కామినేని శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలు. ఆ రోజు చిరంజీవి వచ్చి జగన్మోహన్ రెడ్డిని కలుస్తానన్నప్పుడు చిరంజీవిని జగన్మోహన్ రెడ్డి అవమానించాడు. చిరంజీవి గట్టిగా అడిగితే జగన్మోహన్ రెడ్డి లోపలికి రమ్మన్నాడు అన్నాడు. అక్కడ గట్టిగా అడిగితే అంటే చిరంజీవి డిమాండ్ చేస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి తల వంచి లోపలికి రమ్మన్నాడు అనే మాట బాలకృష్ణ ఈగో హర్ట్ అయింది. ఎందుకంటే బాలకృష్ణకి చిరంజీవికి మధ్య ప్రొఫెషనల్ వార్ ఉంది. ఇద్దరు హీరోలు ఒకరి మీద ఒకరు వారి సినిమా హిట్ అయిందా, ఈ సినిమా హిట్ అయిందా అని ముందు నుంచి ఒకరి మీద ఒకరు ప్రొఫెషనల్ వార్ ఉంది. దాంతో చిరంజీవిని కాస్త హైప్ చేసినట్టుగా అనిపించింది ఆ వ్యాఖ్యలు. ఆ వ్యాఖ్యలకి బాలకృష్ణ హర్ట్ అయ్యాడు. హర్ట్ అయ్యి అలాంటిదేం లేదు, ఆ రోజు ఆ సైకోగాడిని కలవబోయినప్పుడు అంటూ జగన్మోహన్ రెడ్డి గురించి వ్యాఖ్యానించాడు. ఆ తర్వాత యాక్చువల్గా అసెంబ్లీలో అలాంటి పదాలు వాడకూడదు, స్పీకర్ దాన్ని వెంటనే దీని నుంచి రికార్డు నుంచి డిలీట్ చేయాలి, లేదా మైక్ అన్నా కట్ చేయాలి. అలాంటిదేం జరగలేదు. దాన్ని అడ్డుకోవడానికి అక్కడ ప్రతిపక్షంలో ఆ సభ్యులు కూడా లేరు. సో తర్వాత ఆ రోజు అతన్ని కలవడానికి వెళ్ళినప్పుడు అలా ఎవడు మాట్లాడలేదు, అంటే చిరంజీవి మాట్లాడలేదు, చిరంజీవిని ఎవడు అంటూ సంబోధిస్తూ మాట్లాడలేదు. ఆ తర్వాత కందుల దుర్గేష్ కూడా ఒక ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించి ఒక ఆహ్వానం నా పేరు 9వ నెంబర్గా వేశాడు, ఎందుకని చెప్పేసి నేను అడిగాను అంటూ కందుల దుర్గేష్ని కూడా హోంకరించి మాట్లాడాడు. అక్కడ కందుల దుర్గేష్ని కమెంట్ చేస్తూ మాట మాట్లాడాడు. చిరంజీవిని ఎవడు వాడు వీడు అన్నాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డిని సైకో అన్నాడు, సైకో గాడు అన్నాడు. సో ఈ వ్యాఖ్యల నేపథ్యంలో చిరంజీవి వెంటనే స్పందించాడు. చిరంజీవి స్పందించి, ఈ చిరంజీవి కూడా చాలా సున్నితంగానే స్పందించాడు, తీవ్రంగా కాదు. ఆయన ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నన్ను అవమానించలేదు, నన్ను పిలిచాడు, చక్కగా భోజనం పెట్టి పంపించాడు. మేము ఐదుగురు వస్తాం, ఐదుగురే రండి, కోవిడ్ ఉంది కదా అన్నారు. లేదు మేము 10 మంది వస్తామంటే సరే అన్నారు. ఆ తర్వాత పిలిచిన తర్వాత మాకు సంబంధించిన అంశాలన్నీ కూడా ఆయన పరిశీలించాడు, ఆమోదించాడు. నాతో వెళ్ళిన వాళ్లే వాళ్ళు సాక్ష్యం. ఆ తర్వాత రిలీజ్ అయిన వాల్తేరు వీరయ్య, సమరసింహారెడ్డి లాంటి సినిమాలకు కూడా మనం దానికి సంబంధించిన పెంపుదలను మనం పొందాం. ఇవన్నీ కూడా నాతో వెళ్ళిన వాళ్ళు, ఇవన్నీ కూడా సాక్ష్యాలు అంటూ చిరంజీవి ఒక లెటర్ రాశాడు. సో ఇన్ని జరుగుతున్నప్పటికి కూడా పవన్ కళ్యాణ్ ఎందుకు స్పందించలేదు? పవన్ కళ్యాణ్ గతంలో చిరంజీవిని జగన్మోహన్ రెడ్డి అవమానించాడని పదే పదే జగన్మోహన్ రెడ్డి మీద పెద్ద ఎత్తున వ్యాఖ్యానించిన పవన్ కళ్యాణ్ ఈరోజు బాలకృష్ణ వాళ్ళ అన్నని అవమానించినప్పుడు ఎందుకు మాట్లాడలేదు?
పవన్ కళ్యాణ్ మొన్న అసెంబ్లీలో బోండా ఉమా నేను పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి వెళ్తే ఎవరు మాట్లాడట్లేదు, అక్కడ ప్రతిదానికి పవన్ కళ్యాణ్ రావాలంటున్నారు, పవన్ కళ్యాణ్ ఏం అందుబాటులో ఉండలేదు అన్నప్పుడు ఆగ్రహించి తన ఛాంబర్కి వెళ్ళి తన ఆఫీసర్లందరినీ పిలుచుకొని మాట్లాడి తర్వాత అసెంబ్లీకి వచ్చి ఈ బోండా ఉమా అక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డును ఉపయోగించుకొని ఫ్యాక్టరీలో వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకోవాలని చూస్తున్నాడు అని చెప్పి ఆగ్రహంతో వ్యాఖ్యానించిన పవన్ కళ్యాణ్ ఆ తర్వాత బోండా ఉమా కూడా దాన్ని సర్దుకున్నట్టుగా ఒక ట్వీట్ కూడా పెట్టాడు. అలాంటిది ఈరోజు కందుల దుర్గేష్ను హోంకరించిన పవన్ కళ్యాణ్ ఫీల్ అవ్వలేదు, వాళ్ళ అన్నని వ్యాఖ్యానించిన పవన్ కళ్యాణ్ ఫీల్ అవ్వలేదు. అంటే గతంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు మమ్మల్ని గౌరవించట్లేదు, మాకు ప్రాధాన్యత ఇవ్వట్లేదని జనసేన కార్యకర్తలు నాయకులు అంటున్నప్పుడు సర్దుకుపోండి, మనం సర్దుకుపోవాలి, మనం ఉమ్మడి శత్రువు కోసం మనందరం కలిసి ఉండాలి, సుదీర్ఘకాలం కొనసాగాలంటే మనం అధికారంలో ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలంటే మనం సర్దుకుపోవాలంటూ చెప్పి అట్లా కాదని వినని నాయకుల మీద చర్యలు కూడా తీసుకున్న పవన్ కళ్యాణ్ తన పొత్తులో ఉన్న పార్టీ నాయకుడు తన అన్నని ఇంత తీవ్రంగా విమర్శించినప్పుడు ఎందుకు స్పందించట్లేదు అంటే పవన్ కళ్యాణ్ ఎవరు బలం లేని బలహీనుల మీద మాత్రమే స్పందిస్తారా, బోండా ఉమా లాంటి వాళ్ళ మీదనే, ఇలా ఈ బాలకృష్ణ లాంటి వాళ్ళ మీద ఏం అనరా అంటూ చాలామంది పవన్ కళ్యాణ్ మీద ఒత్తిడి కలిగించేలాగా మాట్లాడటం ప్రారంభించారు. దీనికి మనం ఒక సమాధానం చెప్పుకోవచ్చు. ఆ సమాధానం ఏంటంటే పేర్ని నాని జీటీవీకి సంబంధించిన యాంకర్తో మాట్లాడుతూ ఫోన్లో, సార్ ఇప్పుడు ఈ వ్యాఖ్యలకు సంబంధించి అసెంబ్లీలు అనకూడదు, స్పీకర్ వాటిని రికార్డు నుంచి తొలగించాలి, లేదంటే మీరైనా ఫిర్యాదు చేయాలి కదా అంటే మా సభ్యులు ఎవరు లేరు కనుక అక్కడ స్పీకర్ విఘ్నతకే మేము వదిలేసాం, స్పీకర్ అసలు మైక్ అన్నా కట్ చేయాలి, అలా చేయకపోతే మేమేం చేయగలం. బాలకృష్ణకి ఆల్రెడీ మెంటల్ మనిషి అని ఒక సర్టిఫికేట్ కూడా ఉంది, ఆయన తన ఇంట్లో తుపాకీ కాల్పుల సందర్భంగా డాక్టర్ నుంచి ఆ సర్టిఫికేట్ కూడా తీసుకొచ్చుకున్నాడు. కనుక ఇప్పుడు మేము స్పందించడం, పోలీస్ కేసులు ఇవన్నీ పెట్టడం అంటే బజార్లో మనం వెళ్తున్నప్పుడు ఒక పిచ్చివాడు బట్టలు లేకుండా అందరి మీద రాళ్ళు వేస్తూ కర్రను అటు ఇటు తిప్పుతుంటాడు, రాళ్ళు మనకు తగులుద్ది, కర్ర మనకు తగులుద్ది, అంత మాత్రాన బజార్లో పోయే వాళ్ళందరూ అతని మీద కేసు పెడతారా అంటూ బాలకృష్ణకు సంబంధించి పేర్ని నాని వ్యాఖ్యానించాడు. ఇదే వ్యాఖ్యానము పవన్ కళ్యాణ్ కూడా వర్తిస్తుంది. బాలకృష్ణ నోరు తెరిచి ఏదో ఒకటి మాట్లాడతాడు, ఆ మాట్లాడినప్పుడు ఆ మాటలకి పెద్ద ప్రాధాన్యత లేకుండా అందరినీ విపరీతంగా విమర్శిస్తాడు. కానీ బాలకృష్ణ లాంటి నటుడు ఒక స్థానంలో ఉన్న ముఖ్యమంత్రికి వియ్యంకుడైన వ్యక్తి ఈ విధంగా మాట్లాడే వారికి అందరూ హర్ట్ అవుతారు. కానీ బాలకృష్ణకి ఆ మాట్లాడి ఏం మాట్లాడుతున్నాడు, ఆ మాటల యొక్క అనర్థం ఏంటో, మంచి ఏంటో చెడేంటో తెలిసిన విఘ్నత లేదు అని పేర్ని నాని వ్యాఖ్యానించాడు. అందుకే పవన్ కళ్యాణ్ కూడా ఈ విషయాన్ని వివాదం చేయకూడదని మౌనంగా ఉన్నాడేమో అని అనుకోవచ్చు మనం.